హలో అండి, చికెన్ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా, మెత్త మెత్తగా, జ్యూసీగా ఉంటుంది. ముక్క కూడా చాలా బాగుంటుంది. అందుకోసం మిక్సీ జార్లోకి 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సోంపు, కొద్దిగా లవంగాలు, ఇలాచీలు, కొద్దిగా సాజీరా, ఇంకా చెక్క కూడా వేసుకొని దీన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే బ్రౌన్ ఆనియన్స్ చేయాలండి. నేను అందుకోసం కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై చేశాను. ఆ ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేసుకొని అందులోనే 2-3 టమాటాలు కూడా యాడ్ చేసుకొని మెత్త పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని పేస్ట్ అయిన తర్వాత చికెన్ని బాగా కడుక్కోవాలండి. కడిగిన చికెన్లోకి అందులో పసుపు, ఇంకా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. దీన్ని హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఫ్రిడ్జ్లో పెడితే ముక్క అనేది చాలా సాఫ్ట్గా మసాలాలన్నీ పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది. కారం కూడా నేను ఇక్కడే యాడ్ చేశాను, మీకు కావాలంటే కర్రీలో యాడ్ చేసుకోవచ్చు. 1 అవర్ తర్వాత కర్రీ చేయడానికి ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదండి, నేను కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసమని యాడ్ చేస్తున్నాను. ఇక్కడే కొద్దిగా పుదీనా ఆకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉంటుందో అది కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చికెన్ మంచిగా మసాలా అంతా ఉడికి మంచి కలర్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. చిన్న మంట మీద ఉడికించుకుంటే, చాలాసేపు ఉడికించుకుంటే ముక్క అనేది మెత్తగా చాలా జ్యూసీగా అవుతుంది. అంతే అండి, చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీలోకి, ఫుల్కాలోకి ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.